హాయ్ సీనన్న, ఎలా ఉన్నారు?
హాయ్ మా శోభ, అందరికి నమస్తే.
ఓకే, చాలా బాగున్నా.
బాగుందమ్మా శోభ?
మీరన్నా?
సూపర్ అమ్మా. అన్ని బాగున్నా.
మొత్తానికి మన ఫస్ట్ వీడియోతో ఒకటి అర్థమైంది.
అర్థం కాబట్టి ఏంటి ఎన్ని కామెంట్స్ ఏంటి, కస్టమర్స్ అసలు మన మన మళ్ళీ మీరు మనం వచ్చినారు, ఛానల్ ఇస్తున్నారు, చాలా మంది కస్టమర్స్ కాల్ చేసి ఎంతమంది హ్యాపీగా ఫీల్ అయ్యారంటే అస్సలు మర్చిపోరండి.
అవును, మన బాండింగ్ని మర్చిపోలేదన్నా. అవును అవును.
ఒక ఆమె ఫోన్ చేసి ఏంది మీ అన్న చెల్లెలు కోపాలు అయిపోయినాయని అడుగుతున్నారు. ఆమె ఫోన్ చేసి ఆ ఊరు అనంతపురం కస్టమర్ లక్ష్మి గారని చాలా బాగా ఇచ్చారు.
అమ్మో, అనంతపురం కస్టమర్.
అంటే కస్టమర్స్ కూడా ఎంత హ్యాపీగా ఉన్నారో అర్థం చేసుకోమ్మా. మొన్న వీడియో పెట్టిన పట్టు ఐటమ్ అయితే ఎప్పటి నుంచి అడుగుతున్నారు అన్న మనకు పట్టు శారీస్ ఆఫర్లు పెట్టమని.
ఓకేనా,
శారీస్ పెట్టారు, మంచి మంచి రిసీవింగ్ బాగుంది. కస్టమర్స్ కూడా చాలా రిసీవ్ చేసుకున్నారు. వెంబటే చూస్తున్నారు తన మాకు ఎలాంటి ఐటమ్ మేము కావాలని కోరుకుంది. అయితే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ మనకి జాయ్స్ ట్రెండ్స్ ఛానల్ పెట్టినందుకు సంతోషంగా ఉంది. ఈ ఐటమ్ కోసం వెయిట్ చేసాం కాబట్టి
thank you, thank you. ఇంకా మన కస్టమర్లు అలా ఉన్నందుకు వాళ్ళకి మనం thanks చెప్పాలి.
thanks చెప్పాలి వాస్తవంగా.
ఇక నుంచి మాత్రం మీకైతే గ్యాప్ లేకుండా ఖచ్చితంగా అయితే రిలీజ్ చేస్తామండి బ్లెస్సింగ్ కిడ్స్ నుంచి, అదైతే గమనించండి.
ఖచ్చితంగా అమ్మా శోభ. ఇవాళ నేను ఎందుకు రమ్మన్నానంటే ఈ శారీస్ వచ్చేసరికి డిజిటల్ ప్రింట్లో లైట్ వెయిట్ శారీస్ అమ్మా.
ఓకేనా?
ఇవన్నీ షోరూమ్స్లో అమ్మే ఐటమ్స్, మొత్తం షోరూమ్స్లో అమ్మే ఐటమ్స్. బట్ ఇది శారీస్ నేను ఇస్తుంది ఆషాఢ మాసానికి కాదు. మరి ఎందుకని అడగవే?
అవునన్నా నిజమే, కాదు అని చెప్పారు, మరి ఎందుకు?
ఆషాఢ మాసానికి కాదు. అవును, ఆషాఢ మాసంలో శ్రావణ మాసానికి సంబంధించిన శారీస్ ఆఫర్లు ఇస్తున్నాం. మళ్ళీ శ్రావణ మాసంలో కాస్ట్లు ఎక్కువ అవుతాయి కాబట్టి ఆషాఢ మాసంలో శ్రావణ మాసానికి మీకు పూజల మీద కానీ వ్రతాల మీద కానీ కొంచెం ఏదైనా గుళ్ళకి వెళ్ళి కట్టుకోవడానికి, ఎందుకంటే మంగళవారం శుక్రవారాలు చేస్తారు కదా ఆ శ్రావణ శుక్రవారం వాళ్ళందరూ కూడా ఏంటంటే లైట్ వెయిట్ ఉండాలి శారీ, డిగ్నిఫైడ్గా ఉండాలి, క్లాస్గా ఉండాలి.
శ్రావణ శుక్రవారాలు చేస్తారు.
ఇవన్నీ కూడా కంచి బోర్డర్ శారీస్లో వస్తాయి. ఇవన్నీ కూడా కంచి బోర్డర్ శారీస్, కింద చిలికి బోర్డర్. ఇవన్నీ కూడా చాలా మంది అన్న మాకు పెద్ద అంచులు వద్దు, చాలా చిన్న అంచులు కావాలన్నారు ప్రతి ఒక్కరు కూడా. వాళ్ళందరి కోసం కూడా కొత్తగా తెప్పించిన ఐటమ్ ఇది వచ్చేకి మీరు గమనించండి. ఇది ఎక్కడ కూడా మీకు టాలీ అవ్వదు. ఈ ఐటమ్ అనేది మీకు ఎక్కడ ఏ ఛానల్లో కూడా కనపడదు. ఎందుకంటే ఈ ఐటమ్ అంతా కూడా చాలా ఫ్యాన్సీగా తెప్పించిన ఐటమ్.
అవైతే మనకి వచ్చరికి ఇలా మంచి క్రష్ కూడా వచ్చిందన్న, చాలా బాగుంది.
క్రష్ వస్తాం, లైట్ వెయిట్ క్రష్ వస్తుంది ఐటమ్. ఇది ఓన్లీ షోరూమ్స్ లో దొరికే ఐటమ్ అమ్మ. ఇప్పుడు స్టిల్ కూడా మనకి బెంగళూరులో బాగా అడుగుతారు ఈ ఐటమ్స్ వచ్చేసరికి, ఎందుకంటే లైట్ వెయిట్ ఐటమ్స్ వచ్చేసరికి షోరూమ్స్ లో కూడా ఇక్కడ కూడా మనకి చాలా చాలా పెద్ద షోరూమ్స్ ఉన్నాయి కదా, ఆ షోరూమ్స్ లో కూడా అమ్ముతుంటారు.
ఓకే, డిజిటల్ ప్రింట్స్లో వస్తాయి అన్నమాట.
డిజిటల్ ప్రింట్స్ లో వస్తుంది శారీ కానీ బ్లౌజ్ కానీ శారీలో వస్తామ్మా.
విత్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే లైట్ వెయిట్ అండ్ స్మూత్గా అయితే ఉందండి. అండ్ బార్డర్ కూడా అసలు అంటే ఈ జెరీ అనేది మనకి మెత్తగా ఉందన్నమాట. విత్ మనకి సారీ అంతా కూడా చాలా లైట్ వెయిట్గా చాలా బాగుంది. ఒక్క మాటలో సింపుల్గా చెప్పాలంటే కలెక్షన్ అయితే best collection. And first collection కూడా మనకైతే మంచి వీడియో అయితే అన్న అయితే షేర్ చేశారు పట్టు సారీస్. అలానే మనకి ఇదంతా కూడా పళ్ళు అనమాట అండ్ టాజిల్స్ అండి. అండ్ కలర్ కాంబినేషన్ కూడా ఎక్స్ట్రాడనరీగా ఉంది.
చాలా బాగుంటుందమ్మా. ఇవన్నీ కూడా ఇంగ్లీష్ డిజైన్స్.
అవునన్నా.
నేను చెప్తున్నా కదండి మీకు శ్రావణ మాసానికి చాలా క్లియర్ గా మీకు క్లారిటీగా చాలా కొంచెం ఎంతసేపు కట్టుకున్నా క్యారీ చేసేయచ్చు మీరు.
అసలు రెండో శుక్రవారానికి అయితే చాలా ఇంపార్టెంట్ ఇస్తారు ఆడవాళ్ళైతే, ఎందుకంటే మెయిన్ శుక్రవారం రెండో శుక్రవారం శ్రావణ శుక్రవారము అండ్ టెంపుల్ అండ్ 5 ఆదివారాలు కూడా బాగా అంటే గుళ్ళకి వెళ్తూ ఉంటారు, టెంపుల్స్కి వెళ్తూ ఉంటారు, ఇంట్లో స్పెషల్గా పూజలు చేసుకుంటూ ఉంటారు, రిలేటివ్స్ వస్తుంటారు, వీరు కూడా రిలేటివ్స్ ఇళ్ళకి తాంబూలానికి అలా వెళ్తూ ఉంటారు.
అవును, ఎక్కువ గుళ్ళకి వెళ్ళే వాళ్ళకి వాళ్ళు కూడా జర్నీలో కానీ వాటి మీద కానీ బాగుంటుంది.
కాబట్టి అలాంటి సిచ్యువేషన్స్లో మీకు ఏంటంటే ఉన్న చీరలు కట్టుకోం కదా మనం, ఎన్ని ఉన్నా కొత్త చీరలే కావాలనిపిస్తుంది కదా మన లేడీస్కి.
అవును, ఈ పళ్ళు అమ్మా ఇది ఖచ్చితంగా అమ్మా.
అందుకని లైట్ వెయిట్లో బెస్ట్ కలెక్షన్ తీసుకొచ్చేసామండి. అండ్
అందులో మన శారీస్ అంటే ఫుల్గా ఉన్నారు కస్టమర్స్. అసలు బ్లెస్సింగ్స్ వీడియోస్ పెట్టకపోతే ఒక సిస్టర్ అయితే కోపడి ఫోన్ చేసి తిడుతుంది, అన్న వీడియోస్ పెట్టండి అసలు ఉన్నారా లేరా అన్న వీడియోస్ పెట్టట్లేదు, లేదమ్మా కొంచెం లేట్ అయింది వీడియోస్ పెట్టడం వల్ల అడిగితే, లేదన్నా మీ వీడియోస్ కోసం చాలా వెయిట్ చేస్తా అన్నారు.
అవునన్నా, అవును.
కొంతమంది కస్టమర్స్ అయితే అన్న మీరు వీడియోస్ పెట్టట్లేదని వేరే సైడ్ కూడా కొనుక్కుందని చెప్పారు. ఇక నుంచి మాత్రం మీరు కంటిన్యూ చేయండి, ఎందుకంటే నేను వీడియోస్ పెట్టకపోవడం కారణం ఏంటంటే మన దగ్గర రెగ్యులర్ ఐటమ్ వస్తూ ఉంటుంది, అందువల్ల కొన్ని రోజులు గ్యాప్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి ఇవాళ కామెంట్లో చూశాను మన వీడియోలో జాహ్నవి సిస్టర్ వచ్చి అన్న మాకు రిటైల్గా వీడియో చేయండి అన్నాను. కొంతమంది కాల్ చేసి అడిగారు. ఆ సిస్టర్ని మైండ్లో పెట్టుకొని చాలా మందికి చేసేయటం వల్ల ఇవాళ వచ్చేసరికి హోల్సేల్ వీడియో అనుకోమాకండి, ఖచ్చితంగా మీ అందరికి
రిటైల్ వీడియో.
రిటైల్ వీడియో ఆషాఢ మాసంలో, కానీ హోల్సేల్ కాస్ట్ ఇస్తున్నాను, రిటైల్ వీడియో చేస్తున్నాను అన్నమాట.
ఓకేనా.
అట్లా కాదండి శ్రావణ మాసం అందరూ పనికి వచ్చే ఐటమ్ అండి, ఎందుకంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కావాలనుకున్న ఐటమ్స్ వచ్చేసరికి శారీ టజిల్స్ ఇలా వచ్చింది, బ్లౌజ్ ఇలా వస్తామ్మా, digital small designs, small flowers, small designs,
పళ్ళు, బ్లౌజ్ ఇలా వచ్చిందన్న, digital blouse వచ్చింది. ఇదంతా కూడా సారీ డిజైన్ అనమాట.
ఏకదమ్ నెంబర్ 1 ప్యాటర్న్ ఇది మాత్రం నెంబర్ 1 ప్యాటర్న్.
చాలా బాగుంది.
ఇందులో 2-3 డిజైన్స్ ఉన్నాయి, 2-3 డిజైన్స్ కూడా నేను చూపించేస్తాను మీకు ఐటమ్ వచ్చేసరికి.
ఓకేనా.
శారీ కూడా మీకు చూడండి చాలా
మంచి క్రీమ్ కలర్ మీద బ్లూ, ఆరెంజ్, రెడ్ ఇలాంటి కలర్స్తో ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. అండ్ మనకి వచ్చరికి బ్లూ కలర్ బార్డర్ అనమాట. అండ్ వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి. అండ్ కలర్ చార్ట్ కూడా చూద్దాము.
చాలా కలర్స్ ఉన్నాయమ్మా. శారీ మాత్రం light weight, అస్సలు బరువు ఉండదు.
ఓకేనా. complete light weight అండి.
మీకు షిఫాన్ వస్తుంది కదా, ఈ షిఫాన్ టైప్ లో వస్తుంది మీకు ఐటమ్ వచ్చేసరికి. ఈ స్టైల్ ఇస్తాను. వీటిలో కలర్ చార్ట్ కానీ మోడల్స్ కానీ మీకు చూపించేస్తాను ఐటమ్ వచ్చేసరికి.
వీటిలో కలర్ చార్ట్ అనమాట.
కలర్ చార్ట్ సూపర్గా ఉన్నాయమ్మా, ఇది మీరు మర్చిపోవద్దు. కంచి బోర్డర్స్ ఇవన్నీ కూడా, ఇవన్నీ కంచి బోర్డర్స్ అండి. ఐటమ్ వచ్చేసరికి చాలా డిఫరెంట్ ఉంది. కంచి Borders లో వచ్చేసరికి చాలా మంది కూడా ఐటమ్ వచ్చేసరికి కంచి బోర్డర్స్ చూపిస్తున్నారు.
Yellow colour.
బట్ ఎలా ఉందంటే అండి, ఇప్పుడు కస్టమర్ ఫోన్ చేశారు, అన్న 2500 రూపాయల శారీ అంటన్నా, ఇది బాగా తక్కువ పెట్టారన్న, మళ్ళీ చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయని చెప్తున్నారు. ఇది 2500 రూపాయలు అయితే ఉండదమ్మా, నేను అట్లా అబద్ధం చెప్పను. యాక్చువల్గా షోరూంలో వచ్చేసరికి ఇది 1150 1250 మాత్రం ఖచ్చితంగా ఉంటుంది, అది మాత్రం కన్ఫర్మ్. ఎందుకంటే 2500 రూపాయలు శారీ చెప్పేసేసి తక్కువలో ఇచ్చేసేసి తగ్గిస్తున్నాం కాదు, కానీ ఈ ఐటమ్ వచ్చేసరికి 1250 రూపీస్ ఖచ్చితంగా ఉంటుంది. నేను ఛాలెంజ్ ఏం చెప్తాను, కావాలని మీరు షోరూంలో ఒక ఫుడ్ పిక్ తీసుకొని వెళ్ళి అడగండి, ఖచ్చితంగా షోరూంలో ఉండిద్ది. అక్కడ పెట్టే కాస్ట్ బట్టి మీరు అడగవచ్చు ఐటమ్ వచ్చేది, అంత క్లియర్గా ఉండేది మాట. ఇదిగోండి, కానీ మనం ఇస్తున్న కాస్ట్ చెప్పలే కదా మీకు, ఇంకా చెప్తాను, కాస్ట్ చెప్తాను.
So green లేదని నా కాస్ట్ చెప్పలేదు.
ఐటమ్ మాత్రం సూపర్ ఉంది,
బ్యూటిఫుల్ నేరేడ్ కలర్ బార్డర్ అనమాట. అండ్ మనకి క్రీమ్ కలర్కి అండ్ ఫ్లోరల్ బార్డరు
ఐటమ్ మాత్రం సూపర్ అమ్మా. ఐటమ్ మాత్రం చాలా చాలా ఇదిగా ఉంటుంది
కలర్స్ అనమాట. మనకి ఎల్లో, అలానే మనకి గ్రీన్ కలరు, అలానే మనకి వైన్ కలరు, అలానే మనకి వచ్చరికి మంచి డార్క్ గ్రీన్ కలర్కి పింక్ కలర్ బార్డర్ అనమాట.
అమ్మ. వీటిలో మీకు ఒకసారి షైనింగ్ చూపించమ్మా కస్టమర్కి, కంచి బోర్డర్ షైనింగే. బట్ ఇందులో వచ్చేసరికి నేను రేట్ చెప్పలేదు, రేట్ చెప్తాను. రేట్ చెప్తే ఖచ్చితంగా కస్టమర్ అవాక్ అవుతారు. ఎందుకంటే అండి శారీ వచ్చేసరికి 1250 రూపీస్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది, అందులో డౌటే లేదు. ఇది ప్రతి ఒక్క శారీ కూడా శారీస్కి టజిల్స్కి వీటి వచ్చేసరికి మీ కింద బోర్డర్ స్టైల్ కానీ ఎంత డిఫరెంట్గా ఉండిద్దో అంత డిఫరెంట్ ఉండిద్ది అమ్మ మోడల్ అంతా కూడా.
చూడండి ఎంత డిఫరెంట్ టాజల్ ఇట్లా అంటే క్రష్ వచ్చింది ఫ్యాబ్రిక్ అనేది, పట్టు మీద క్రష్ వచ్చింది అనమాట.
అవును,
విత్ మనకి బార్డర్ కూడా చాలా అంటే చాలా బాగుంది.
క్రష్ కూడా మార్బుల్ క్రష్ అమ్మా, మార్బుల్ క్రష్. మార్బుల్ క్రష్ అంటే మీకు లైట్గా ఉండిద్ది, బరువు ఉండదు శారీ, లైట్గా ఉండిద్ది శారీ.
మీకు కట్టుకున్న నిండుదనం ఉండిద్ది, అస్సలు బరువు ఉండదు చీర మాత్రం చాలాసేపు క్యారీ చేయవచ్చు.
విత్ సారీ అయితే లైట్ వెయిట్ అండి.
అవును, నేను వీటిలో డిజైన్స్ అన్ని కలిపి చూపిస్తాను, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చూపిస్తాను మీకు. చూడమ్మా, కలర్స్ చార్ట్ కానీ ఐటమ్ కానీ చాలా డిఫరెంట్గా ఉండిద్ది.
బ్లూ కలరు. ఓకేనా.
ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు వచ్చేసరికి నేను ఇట్లా ఎందుకు చెప్తానంటే అండి, శ్రావణ మాసంలో మాత్రం మీకు ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కరు కూడా మన బ్లెస్సింగ్ శారీస్ నుంచి ప్రతి ఇంట్లో కూడా ఈ శారీస్ ఉండాలి. ఎందుకంటే మీకోసం నేను హోల్సేల్ కాస్ట్ కింద రిటైల్కి ఇస్తున్నాను, అది కూడా రిటైల్కి ఇస్తున్నాను, రిటైల్ కాస్ట్కి అంటే కాదు, రిటైల్కి ఇస్తున్నా శారీస్.
హోల్సేల్ ప్రైస్ కానీ రిటైల్గా సింగిల్ తీసుకోవచ్చు అనమాట.
తీసుకోవచ్చు. సింగిల్ అంటే ఒక ఆఫర్ ఇస్తాను, దాని ప్రకారం తీసుకోవచ్చు అనమాట. ఇది ఎంత బాగుంది శారీ చూసారు.
ఓకేనా.
ఇది చాలా మంది కూడా ఆషాఢం వచ్చేసరికి కొంచెం ఓల్డ్ ఐటమ్స్ అయ్యి కొంచెం పెట్టేస్తుంటారు.
అవునవును, అంటే క్లియరెన్స్ సేల్ పర్పస్ ఇస్తారు.
కానీ ఈ ఐటమ్ అనేది మీకు ఎక్కడ కలవదు, ఎవరి వీడియోలో కలవదు, ఏ షాప్లో కూడా కలవదు. కావాలంటే ఛాలెంజ్ చూసి మీరు తీసుకోవచ్చు, ఇబ్బంది లేకుండా. ఐటమ్ మాత్రం అలా ఉంటుంది. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉందమ్మా, నేను కొన్ని డిజైన్స్ చూపించేస్తాను మీకు. ఇటు వచ్చేసరికి ఇప్పటివరకు ఇది వచ్చి మల్టీ కలర్స్ వచ్చింది, ఇది వచ్చి లీఫీ డిజైన్స్ టైప్లో వస్తుంది.
ఓకేనా.
ఇది ఒక చార్ట్, ఇది ఒక చార్ట్ వస్తుంది.
లీఫీ స్టైల్లో
వీటిలో కూడా కలర్ చార్ట్ వస్తుంది, బాటిల్ గ్రీన్.
ఆరెంజ్ విత్ మనకి బాటిల్ గ్రీన్ అనమాట.
వీటిలో అన్ని నీకు మొత్తం కలిపి చూపిస్తాను మీకు. వీటిలో వచ్చేసరికి మీకు ఐటమ్స్ ఎలా తీసుకోవాలని మీరు అడగాలి, అడిగితే దాని ప్రకారం నేను చూపించేస్తాను ఐటమ్ వచ్చేసరికి.
ఎలా తీసుకోవాలి సీనన్న?
ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్స్ కస్టమర్ తరపు నువ్వే అడుగుతున్నా కాబట్టి ఖచ్చితంగా చెప్తాను. ఈ శారీస్ వచ్చేసరికి చెప్పా కదా 1250 రూపీస్. కావాలంటే ఫోటో తీసుకొని మీరు షోరూమ్స్ ట్రై చేయండి, ఈ క్వాలిటీ కూడా మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా ఉండిద్ది. కానీ మీకు ఇచ్చే కాస్ట్ వచ్చేసరికి ఆషాఢంలో శ్రావణ మాసానికి సంబంధించిన శారీస్ ఆషాఢంలో ఆఫర్లు ఇస్తున్నాము. ఎంత అనుకుంటున్నారు కదా, శారీ వచ్చేసరికి 1250 కాదండి, కేవలం వచ్చేసరికి 1099 రూపీస్ మాత్రమే.
ఓకేనా. అండ్ మనకు వచ్చి 1099.
1099 అంటే ఇప్పుడు 1200 అంటే ఎంత తగ్గించా మీకు? 150 రూపీస్ తగ్గించా అని మీరు అనుకుంటున్నారు.
150 రూపాయలు తగ్గించారు.
అది చాలా మంది చూడగానే స్కిప్ చేస్తారు, స్కిప్ చేయమాకండి.
ఓకే,
అదే 1099 రూపీస్కి 1+1 ఆఫర్ అనమాట మీకు.
1+1 ఆఫరు.
1+1 ఆఫర్. ఎందుకంటే అండి మనకి మంగళవారాలు శుక్రవారాలు అన్నీ చేస్తుంటారు కదా శ్రావణ మాసానికి, వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇలాంటివి వచ్చిన ఒక 6 శారీస్ తీసుకుంటే మాత్రం ఒక డిజైన్కి ఒక ఐటమ్కి సంబంధం లేకుండా ఉంటుంది ఐటమ్ మాత్రం డిఫరెంట్.
అవునన్నా, శ్రావణ మాసం అంటేనే 5 శుక్రవారాలు. అవును, డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కాబట్టి సంబంధం లేదు.
ఇప్పుడు ఈ డిజైన్కి ఈ డిజైన్ సంబంధం లేదు, ఈ డిజైన్కి దీనికి సంబంధం లేదు, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఇది.
అవునవును.
రేట్ మాత్రం చెప్పాక మీకు చాలా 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 మీకు తగ్గించి ఇచ్చేది శ్రావణ మాసంలో మాత్రం
1099కి మీకు ఒకటి కాదండి, 2 శారీస్ అనమాట. మీకు నచ్చిన ఏ డిజైన్లో అయినా మీరు 2 చీరలు అయితే బై చేసుకోవచ్చు. అండ్ బ్యూటిఫుల్ మనకి స్నఫ్ కలర్ బార్డర్, అలానే మనకి cream colour and orange and yellow colour అనమాట. అసలు ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, మంచి మనకి బ్రింజాల్ లావెండర్ కలర్ అనమాట. మ్యారీ ఫ్లవర్స్ అయితే వచ్చి చాలా బాగుంది డిజైన్ అయితే. అలానే మనకి ఒకసారికి మంచి అంటే చామంతి గ్రీన్ కలర్ కాంబినేషన్, పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే వచ్చినాయి అనమాట. రియల్లీ నైస్ అండి. Light weight and washable pattern, కానీ చాలా డిగ్నిటీగా చాలా క్లాసీగా విత్ మనకి వాషబుల్లో అండ్ మనకి శ్రావణ మాసానికి ఇంత కొత్త రకమైన డిజైన్స్ జస్ట్ మీకు 1099 రూపీస్కి ఒకటి కాదు 2 సారీస్ అయితే మనకి బ్లెస్సింగ్ సారీస్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. గుంటూరు సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది.
2 శారీస్ కూడా అమ్మా. ఇది ఎట్లాగంటే మీకు నచ్చినవి ఇస్తారా అన్న అడగొద్దు, మీకు నచ్చినవి ఇస్తాను నేను, నాకు నచ్చినవి కదమ్మా, మీకు ఏది నచ్చినా నచ్చింది, కస్టమర్కి నచ్చింది చాయిస్ కూడా మీదే.
కస్టమర్కి నచ్చినవి అనమాట.
అన్న నాకు ఈ శారీ కావాలా తీసుకోండి, అన్న ఇది కూడా నచ్చింది, ఈ రెండు ఇస్తాం.
ఓకే.
అంతేకాదు నాకు నచ్చిన ఒక శారీ మీకు నచ్చిన ఒక శారీ నాకు నచ్చింది కాదు, రెండు శారీస్ కూడా మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు, కస్టమర్కి నచ్చినాయి.
కస్టమర్కి నచ్చినవి అనమాట.
ఇది చూడమ్మా, ఇది వచ్చరికి మీకు ఐటమ్ పెన్సిల్ డిజైన్స్ అంటారు. ఇది పెన్సిల్ Designs అంటారండి.
Pencil designs.
చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. 1750 రూపీస్ ఈ శారీ. కాకపోతే దీనికి కింద బార్డర్ వచ్చరికి మీకు టిష్యూ బార్డర్ యాడ్ అయింది దీనికి. శారీ మొత్తం ఇదే, మన దగ్గర కాదు బయట. కానీ ఇప్పుడు నేను ఇస్తున్న కాస్ట్ మాత్రం 1099కి 1+1 ఆఫరే. వీటిలో మాత్రం 1+1 offer.
1+1 offers.
అంటే మీకు ఇదంతా కూడా షోరూమ్స్లో పర్చేజ్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా ఈ టేస్ట్ అర్థమైద్ది, ఈ లుక్స్ కానీ డిజైన్స్ కానీ ఈ డిఫరెంట్ మోడల్స్ కానీ క్లియర్గా అర్థమైద్ది.
మంచి మెటాలిక్ కలర్ పిస్తా గ్రీన్ వచ్చింది. అవునవును.
దీన్ని శారీ ఓపెన్ చేస్తే ఇంకా బాగుంటుంది కానీ చూసేదాన్ని, కాకపోతే చాలా ఐటమ్ ఉంది కాబట్టి మొత్తం చేయలేను. బట్ మీకు ఇక్కడ వరకు చూపిస్తాను. మీకు ఏదైనా కావాలంటే అన్న నాకు ఈ రెండు పిక్స్ పెట్టంటే ఖచ్చితంగా నేను ఫోటో పెట్టి పంపిస్తాను, నో ప్రాబ్లం.
ఓకేనా.
ఇది వచ్చేది వైలెట్ కలర్ అమ్మా. ఇవన్నీ పెన్సిల్ డిజైన్స్ అంటారు. ఇవన్నీ కూడా డిఫరెంట్ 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 డిజైన్స్ అమ్మా. దీన్ని మనం కలర్స్ వర్ణించినా కూడా మనకు తెలియదు. ఒకసారి మీరు చెప్పండి.
లైట్ లావెండర్ అంటే మనకి ఇంగ్లీష్ షేడ్ అయితే వచ్చిందనమాట. ఇది మనకి కొంచెం మెటాలిక్ కలర్ చార్ట్ అయితే వస్తుందండి. అండ్ మనకి పెన్ కలంకారీ డిజైన్స్ అయితే వచ్చినాయి అనమాట.
అవునమ్మా,
బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. ఇలాంటి ఆర్ట్ డిజైన్స్కి బయట అయితే చాలా అంటే డిమాండ్ అయితే ఉంటుంది. విత్ మనకి బార్డర్ కూడా చాలా బాగుంది. ఇలా మనకి డబల్ బార్డర్తో చాలా బాగున్నాయి. విత్ మనకి
కంచి బార్డర్ అమ్మా, మొత్తం కంచి బార్డర్స్ అమ్మా, అన్ని కంచి బార్డర్స్ శారీస్ మాత్రం.
వచ్చరికి ఇది బ్రింజాల్ షేడ్ అయితే వచ్చిందండి. చాలా బాగున్నాయి.
ఇదే కంచి బార్డర్ అని చెప్పి బయట చాలా కాస్ట్ అమ్ముతున్నారు. కానీ ఒకసారి చూడండి శారీస్ వచ్చేసరికి మీకు వచ్చేసరికి న్యూ డిజైన్స్, అన్ని న్యూ డిజైన్స్. ఇది కలర్ చెప్పడానికి కూడా లేదు. ఇది ఉల్లిపొట్టు కలర్ అంటే ఉల్లిపొట్టు కలర్ అంటే ఇంకా ఇంకా లైట్గా ఉంటుంది అనుకుంటా. ఇట్లా వస్తుంది మీకు వచ్చేసరికి.
అవునవునవును.
ఇవన్నీ పెన్సిల్ కలర్స్.
మనకి వచ్చరికి పీచ్ కలర్ కాంబినేషన్ కి మనకి బ్రౌన్ షేడ్ అనమాట. కలర్స్ అయితే చాలా డిఫరెంట్ గా, అంటే ఏంటంటే ఇంగ్లీష్ షేడెడ్స్ ఇవన్నీ కూడా పెన్ కలంకారీస్, కలంకారీస్ చాలా బాగున్నాయండి. అండ్ మనకి మంచి మయూరి డిజైన్ అయితే వచ్చిందనమాట. పిస్తా గ్రీన్ అండ్ మనకి army green colour combination. And colour chart కానీ డిజైన్స్ కానీ అండ్ ఫ్యాబ్రిక్ కానీ బెస్ట్ అయితే ఉంది. అండ్ ఇది వచ్చరికి లైట్ మనకి లైట్ ఎక్కడో చామంతి గ్రీన్ షేడ్ తెలుస్తుంది. అండ్ బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. అసలు అంటే క్లాసీగా ఉన్నాయి ప్యాటర్న్స్ అయితే అస్సలు అంటే అసలు వదులుకు. ఇది నాకు కూడా కన్ఫ్యూజ్ గానే ఉంది. గ్రే
అది చెప్పా కదమ్మా, కలర్ చెప్పడానికి కూడా కుదరదని చెప్పేసి.
గ్రే అండ్ యాష్ కాంబి.
ఎన్ని డిఫరెంట్ కలర్స్, ఎన్ని డిఫరెంట్ ఇంగ్లీష్ కలర్స్ అమ్మా.
అవునన్నా.
అసలు ఈ ఐటమ్ అంతా కూడా ఇవన్నీ కూడా చాలా మంది క్లాస్గా అఫీషియల్గా ఎట్లా అంటే అమ్మా, స్కూల్ టీచర్స్ కానీ డాక్టర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ బాగా లైక్ చేస్తారు.
రియల్లీ ఎంప్లాయీస్ ఎక్కువ ఎంప్లాయీస్.
ఎందుకంటే అండి క్వాలిటీ పట్టుకుంటే ఖచ్చితంగా ఒక్కసారి తెప్పించుకుంటే ఖచ్చితంగా 6 చీరలు బుక్ చేసుకుంటారు. కానీ అప్పటిదాకా ఐటమ్ ఉండదు. అది కూడా చెప్తున్నాను. వీడియో రిలీజ్ అయిందా, మా శోభమ్మ వీడియో రిలీజ్ అయిన 1 అవర్లో స్టాక్ అయిపోద్ది. Only limited stock. అది కూడా ఫుల్గా ఇస్తాను చెప్పాను.
Limited stock.
అది కూడా మీకు ఎందుకు చెప్తాను అంటే అండి, ఆషాఢ మాసంలో శ్రావణ మాసం ఐటమ్కి ఆఫర్ అంటే అది ఎంత క్రేజీ అర్థం చేసుకోండి. ఇంకా అది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకో.
రియల్లీ అన్నా, రియల్లీ.
మీరు ఐటమ్ అనేది ఖచ్చితంగా ఆర్డర్స్ పెట్టేసేసుకోండి.
ఓకే, బ్యూటిఫుల్ కలర్స్ అండి, చాలా బాగున్నాయి డిజైన్స్. మళ్ళీ చూడండి మనకి ఒక డిఫరెంట్ డిజిటల్ అనమాట. ఇదైతే మాత్రం చాలా బాగున్నాయి. పెన్ కలంకారీస్ అండ్ మనకి కలంకారీస్, అలానే మనకి peacocks and flower design. So చూస్తున్నారు కదా, చాలా బాగుంది.
క్లాస్ క్లాస్ సూపర్ ఐటమ్స్.
వెరీ వెరీ క్లాసీ కాంబినేషన్ అన్న. డార్క్ చాక్లెట్ కలరు బార్డర్.
వీటిలో ఈ కలర్స్ ఇంకోటి ఏంటంటే చెప్పమ్మా, యాక్చువల్ చెప్పాలంటే వాస్తవంగా నేను చామన్ సాయి ఉన్నాను, లేకపోతే ఎరుపు ఉన్నా, లేకపోతే ఇలా ఉన్నాను బాగోదే ప్రతి ఒక్కరికి ఇందులో మీరు కళ్ళు మూసుకుని ఏ కలర్ తీసుకున్నా బాగుంటుందండి, ఖచ్చితంగా చెప్తాను, అందులో డౌట్ లేదు. ఎందుకంటే అండి
మన స్కిన్ ఫ్లేర్ ఏ ఉన్నా కూడా ఈ కలర్స్ అయితే మాత్రం అందరికి పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి అన్నమాట.
అందరికి పర్ఫెక్ట్ సూట్ అయిపోద్ది, వాళ్ళు ఏ కలర్ ఉన్నా కానీ పర్వాలేదు. ఎందుకంటే అండి ఇప్పుడు చూడండి, ఇది చామన్ ఛానల్ కట్టుకుని ఎంత క్లాస్ కూడా తెలుసు అండి, అది ఐటమ్ సూపర్గా ఉండిద్ది.
అవును.
ఈ కలర్ రేంజ్ అలా ఉండేది అన్నమాట. ఇది ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నా కదా, ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నాను వినండి. ఐటమ్ వచ్చేసరికి మీకు ఎంత ఆఫర్లు ఇస్తున్నానంటే ఏంటండి, చాలా మంది కూడా మనకు వచ్చేసరికి మన ఛానల్లో వచ్చేసరికి ఖచ్చితంగా ఒక వీడియో ఇవ్వాలి, అది కూడా రిటైల్ వీడియో ఇవ్వాలి, అది కూడా హోల్సేల్ రేట్కి ఇవ్వాలన్న ఆలోచనతో మీకు ఇస్తున్నాను. యాక్చువల్గా ఇది రిటైల్ అయితే 650 రూపీస్ అంటే హోల్సేల్ వెళ్ళిపోద్ది ఆటోమేటిక్గా, రిటైల్ 750కి వెళ్ళిద్ది. అంతకు మించి మీకు తగ్గించిస్తున్నానండి, అది కూడా ఓన్లీ లిమిటెడ్ స్టాక్. ఓకే, దాని ప్రకారం మీరు ఆలోచించుకొని మీరు ఎమ్మటే ఆర్డర్ బుక్ చేయండి.
సో 1099కి 2 సారీస్ అనమాట, అసలు మిస్ చేసుకోవద్దండి.
అవునమ్మా,
అండ్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, ఇది కూడా మనకు వచ్చరికి మంచి ద్రాక్ష అండ్ స్నఫ్ షేడ్ బార్డరు, అలానే పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ అనమాట. అండ్ కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఎనీ 2 సారీస్ తీసుకోవచ్చండి, ఎనీ టూ సారీస్ మాకు నచ్చినవి కాదు మీకు నచ్చినవి, ఇదైతే గమనించండి. ఇది కూడా డిజైన్ చాలా బాగుంది, నేచర్ ఆర్ట్ లాగా, వెరీ నైస్ అనమాట. అన్నిటికీ పళ్ళులు చాలా ఎగ్జైటింగ్ అయితే వచ్చినాయి అనమాట. ఓపెన్ చేస్తే అన్నీ కూడా ఫెంటాస్టిక్గా ఉంటాయి. మీకు ఏదైనా మళ్ళీ అంటే వీడియో కాల్ కానీ ఏదైనా పిక్స్ కానీ షేర్ చేయమన్నా మనకి అన్న అయితే మీకు షేర్ చేస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి beautiful brown, brick brown, dark colour, leafy pattern.
అవునమ్మా,
And one more మనకి వచ్చేసరికి యాష్ అండ్ మనకి lavender and pink colour combination.
Super dark.
Wow,
ఇది వచ్చి బ్లాక్ కదమ్మా, elephant black, elephant black ఇది ఐటమ్.
elephant agri.
చూస్తా బ్లాక్ గానే కనబడింది కానీ బ్లాక్ కాదు ఇది. చూడు ఎంత బాగుంది ఐటమ్ అసలు. ఇది చూడ పళ్ళు కూడా చూపిస్తాను మీకు, డిఫరెంట్గా ఉంటుంది.
అవునన్నా, షూర్ అన్నా, షూర్ షూర్. బటన్ ఫ్లవర్ లాగా ఉంది, చాలా బాగుంది. ఇది మనకి పళ్ళు వస్తుంది అనమాట, ఇది పళ్ళు.
సో అవును శోభమ్మ, ఒకసారి ఓపెన్ చేద్దాం. నీకు నచ్చింది ఏ చీర చెప్తే ఆ చీర, ఏ చీర ఓపెన్ చేయమంటే ఆ చీర ఓపెన్ చేద్దాం.
షూర్ అన్నా, అన్నీ అసలు చాలా కలర్ఫుల్గా ఉన్నాయి.
ఒక చీర ఇదివరకు తీయలే, ఒక చీర ఓపెన్ చేద్దాం.
సరే అన్న, తప్పకుండా.
ఇదమ్మా, ఇది ఒకటి చూసారా,
సో వెరీ వెరీ నైస్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం, రియల్లీ నైస్. అసలు ఫ్యాబ్రిక్ మాత్రం పట్టుకుంటే రెండేంటో నాలుగైదైనా కొనుక్కెళ్ళిపోతారనమాట.
ఎక్సలెంట్ ఐటమ్ మాత్రం. కలర్ చార్ట్ కూడా సూపర్ అమ్మా, ఐటమ్ మాత్రం బాగుంది మీకు.
ఓపెన్ చేయండి అన్న.
మల్టీ కలర్ చెప్పావా?
నేను చెప్పా ఓపెన్ చేయమని. చెప్పా.
చూడలేదమ్మా. ఓకే, ఓపెన్ చేస్తాను. ఈ కలర్ కూడా చూసేసి ఒకసారి ఇదమ్మా.
షూర్ అన్న, షూర్ షూర్. సో లావెండర్ అండ్ మనకి మష్రూమ్ ఫ్లవర్స్ అనమాట, చాలా బాగుందండి, కలర్ఫుల్గా ఉంది, వెరీ నైస్.
అవును,
పైన కూడా మనకి ఒకసారి స్మాల్ బార్డర్ అయితే వచ్చింది. కంప్లీట్ లైట్ వెయిట్ ఫ్యాన్సీ అనమాట. ఫ్యాబ్రిక్ పట్టుకుంటే మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్కి రెండు కాదండి నాలుగు కొనుక్కోవడం ఖాయం అసలు. మంచి వాటర్ బ్లూ కలర్, అలానే మెజెంతా కలర్, డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు మనం ఎన్ని షేర్ చేసామో అన్నీ కూడా మనకి సింగిల్ సింగిల్ డిజైన్స్, అన్ని సపరేట్ సపరేట్ డిజైన్స్ అనమాట. ఎక్కడా కూడా మీకు అనేది ఒక డిజైన్తో ఒక డిజైన్ కంపేర్ అయింది అనేది లేదండి. Wow, really nice. పళ్ళు దగ్గర నుంచి వద్దాము, కంప్లీట్గా ఓపెన్ పిక్ అండి, వెరీ నైస్ అన్న.
చూడండి, ఓపెన్ చేస్తుంటే కూడా ఫీల్ ఎంత బాగుందంటే కొత్త టైప్ ఆఫ్ శారీస్ అండి. అంటే మన ఛానల్ ఇప్పుడు మనం చూడని డిజైన్స్ మేబీ మనం ఒక చోట చూస్తాము, ఇంకో కలెక్షన్లో షేర్ చేసేప్పుడు కూడా శారీస్ టు శారీస్ డిజైన్స్ తగులుతూ ఉంటాయి. అది కామన్, ప్రైస్ మారినా కానీ. కానీ ఇక్కడ ఏంటంటే మనకి శారీసే చాలా కొత్త కొత్తగా అయితే ఉన్నాయన్నమాట. డిజైన్స్ అన్నీ చాలా బాగున్నాయి. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఫ్యాబ్రిక్ కొత్తగా ఉంది, ప్రైస్ రీజనబుల్గా ఉంది. అలానే మనకి వచ్చేసరికి మంచి border pattern and official pattern and ఎంప్లాయీస్కి అయితే చాలా అంటే అసలు ఎవరికైనా అండి అదొకటిను. ఈ కలర్స్ కూడా అంటే ఏంటంటే ఎవరికైనా కూడా ఇలాంటి కలర్స్ కూడా మన వార్డ్రోబ్లో ఇన్ని ఉన్న రెడ్ అండ్ గ్రీన్ పింక్ ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి పోలిస్తే కలర్ చార్ట్ కూడా చాలా అంటే చాలా కొత్తగా ఉందన్నమాట.
ఎవరైనా ఎవరైనా వాడుకోవచ్చు.
రియల్లీ రియల్లీ నైస్ అండి.
ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దామా, ఎందుకంటే ఈ డిజైన్
షూర్ అన్న, అసలు మీరు ఏమి ఓపెన్ చేసినా మేము ఓపెన్ చేయించుకుంటాము. బాగున్నాయి డిజైన్స్ అయితే మాత్రం.
తప్పకుండా అమ్మా. ఇదిగమ్మా, ఇది ఒకటి మీకు శారీ ఎంత క్లాస్గా ఉండే ఏంటమ్మా. ఈ ఐటమ్ మీరు ఎక్కడ చూస్తుండండి, ఎందుకంటే నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి గమనించండి.
అవునవును.
ఐటమ్ వచ్చేసరికి అంత డిఫరెంట్గా ఉంటుంది, ప్యాటర్న్ కానీ ఐటమ్ కానీ చాలా బాగుంటుంది మీకు. ఇది కంచి బార్డర్లో వచ్చేసరికి మీకు లైట్ వెయిట్ అనమాట.
అవును, అసలు బార్డర్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది.
కంచి బార్డర్ లైట్ వెయిట్.
మన శ్రావణ మహాలక్ష్ములకి శ్రావణ మాసం రాకముందే మన బ్లెస్సింగ్ సారీస్ నుంచి మంచి శ్రావణ మాసపు కలెక్షన్ అనమాట. అది కూడా ఆషాఢ మాసం రేట్లతో అండ్ సింగిల్ తీసుకున్న రిటైల్ రేట్లతో మీకైతే ఇస్తున్నాము.
బ్లౌజ్ ఇదమ్మా,
ఇదిగో బ్లౌజ్ చూడండి, 1 మీటర్ ఉందన్న బాగా.
పెద్దది వస్తుందమ్మా శారీ కూడా పెద్ద 630 మీటర్ వస్తుంది, అందులో డౌటే లేదు. ఖచ్చితంగా మన దగ్గర శారీస్ కానీ కొంతలు కానీ క్వాలిటీ కానీ ఇంతవరకు మన దగ్గర అనేది అసలు రిమార్క్ అనేది లేదనమాట మన దగ్గర.
Okay okay, very nice.
ఇదిగోండి
సూపర్ అన్న.
ఐటమ్ ఎలా ఉంది.
చాలా చాలా బాగుంది.
ఓకే అమ్మా, ఎందుకంటే మన ఛానల్లో మన జాయ్స్ ట్రెండ్స్లో ఖచ్చితంగా ఒక రిటైల్ వీడియో ఇవ్వాలి.
పెన్ కలంకారీస్లో ఒకటి చేద్దామన్నా.
అది కూడా కస్టమర్స్కి వచ్చేదానికి అవాకాయ వీడియో మాట, ఇది కూడా ఖచ్చితంగా వాళ్ళందరి కోసం ఇస్తాయి అనమాట.
రియల్లీ రియల్లీ మీ అంటే పెన్ కలంకారీస్ ఒకటి చేద్దామన్నా.
తప్పకుండా అమ్మా. ఒకసారి
అమ్మా,
అది చూడ,
ఇంకా ఒక 2 సారీస్ అయితే ఓపెన్ పిక్స్ అయితే ఇస్తున్నామండి. 1099 రూపీస్కి ఇంత బ్యూటిఫుల్ సారీస్ 2 సారీస్ అయితే మీ సొంతం అవుతాయి. అసలు అంటే అసలు మిస్ చేసుకోవద్దండి. నాకు తెలిసి ఈ ఛాన్స్కి, ఈ రేట్కి, ఈ ప్రైస్కి నాకు తెలిసి అయితే అసలు ఎవరు ఛాన్స్ అయితే మిస్ చేసుకోరు. ఖచ్చితంగా అయితే ఒక 5-6 కొనేసుకుంటారు, ఇది మాత్రం గ్యారంటీ అనమాట.
పెన్ కలంకారీ డిజైన్
Beautiful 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 పళ్ళు.
super ఉంటుంది. సో ఈ పళ్ళు చూస్తారా ఎంత డిగ్నిఫైడ్ అమ్మా. చాలా మంది ఓడింగ్స్ లో చాలా మంది ఇలాంటి డిజైన్స్ చేస్తారు ఓడింగ్స్ లో, ఎందుకంటే పళ్ళులో పట్టు ఐటమ్స్ లో డిజైన్స్, సిల్క్ శారీస్ లో ఓడింగ్స్ లో ఇలాంటి పళ్ళు బాగా వెళ్తుంటాయి.
రియల్లీ అసలు శారీస్కే అవునవునవును.
ఇది బ్లౌజ్ అమ్మా, బ్లౌజ్
బ్లౌజ్ అనమాట. ఇదిగోండి ఎంత పెద్ద blouse and contrast border colour అయితే వచ్చింది. రియల్లీ నైస్.
మీటర్ ఇచ్చాడమ్మా, బ్లౌజ్ కూడా మీటర్ ఇచ్చాడు.
మీటర్ ఇచ్చారు.
చాలా బాగుంటుందమ్మా ఐటమ్ మాత్రం సూపర్ ఉండిద్దమ్మా.
ఓకేనా?
మెయిన్ ఏంటంటే నేనేంటంటే శ్రావణ మాసానికి ప్రతి ఒక్క చెల్లెలికి ఐటమ్స్ కావాలి కదా, ఆషాఢంలో ఆఫర్ ఇస్తే ఎలా ఉండేది ఆలోచనతోటి ఖచ్చితంగా రిటైల్ పెట్టేసేస్తాను ఖచ్చితంగా.
కొత్త తాటు, రియల్లీ నైస్.
అందుకని
అంటే అందరు ఇచ్చే క్లియరెన్స్ సేల్స్ వేరుగా ఉన్నాయి. ఈ ఆఫర్ అనేది చాలా స్పెషల్గా ఉంది, చాలా బాగుందన్నమాట.
ఒకటమ్మ శోభ, మన దగ్గర క్లియరెన్స్ స్టాక్ ఆగదు, ఎప్పటికప్పుడు వెళ్ళిపోతా ఉండిద్ది.
అది లాజిక్ అన్నా, లాజిక్ ఆగితే మళ్ళీ ఇలాంటి సిచ్యువేషన్స్లో యూజ్ చేసుకుంటూ ఉంటారు.
ఆగిన వాళ్ళే కొంతమంది క్లియరెన్స్ వెళ్ళి అయ్యి పెడుతుంటారు.
అసలు మనకి ఆగే ప్రాబ్లమే లేదు కాబట్టి మనం ఎలా పెడతాము, అది ఒక లాజిక్ ఉంది.
అవును,
So beautiful combination, really nice combination, చాలా అంటే చాలా బాగుంది.
okay అమ్మా, super అమ్మ. ఇది మాత్రం
అసలు లైట్ వెయిట్ అండి, లైట్ వెయిట్, కంప్లీట్ వాషబుల్. అంటే మనం ఎలా అంటే మెయింటెనెన్స్ ఎలా చేయాలి అన్న టెన్షన్ కూడా లేదనమాట. ఈజీ మెయింటెనెన్స్ అయితే చేయొచ్చు.
ఇది
బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ పళ్ళు, నైస్ కలర్ కాంబినేషన్.
సూపర్ శారీ చూడమ్మా, ఎంత బాగుంటుంది ఐటమ్ అది.
చాలా సారీస్ నీట్గా చూపించామండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా అన్న మళ్ళీ మనకి పిక్స్ అయితే షేర్ చేస్తానని చెప్పారు.
ఐటమ్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి నేను చూపిస్తాను, పట్టుకుని కూడా ఇటమ్మ ఒకసారి పట్టుకుని ఇటు శారీ చూడమ్మ, ఒకసారి ఓపెన్ చేస్తే ఎంత పెద్ద శారీ వస్తుందో ఐటమ్.
వావ్.
తీసుకెళ్ళమ్మా లోపలికి తీసుకెళ్ళి పట్టుకుని.
ఇది మనకి 2 ఫోల్డింగ్స్ మీద అన్న చూపిస్తున్నారు.
టూ ఫోల్డింగ్ వస్తుంది శారీ.
బ్యూటిఫుల్ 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 సారీ.
ఇంకా పెద్ద ఫోల్డ్ చేసాడంటే నా షాప్ సరిపోదు, చివరికి వెళ్ళిపోవటం ఇంకా ఖచ్చితంగా అంత పొడుగుంది అనమాట. ఓపెన్ చేసి కూడా చూపిస్తాను, సింగిల్ ఫోల్డ్ మీద కూడా చూపించేస్తాను ఇట్లా. ఇది పల్లో పట్టమ్మా, ఇదమ్మా ఇదంతా కూడా శారీ ఇప్పుడు చూపిస్తే ఓపెన్ చేసి చూపించేస్తాను మొత్తం కూడా ఐటమ్.
ఓకేనా?
అంత ఎంత డిఫరెంట్గా ఉంటుందండి ఇది మొత్తం. ఇంకా తీసేయకుండా వస్తానే ఉంటుంది శారీ.
వస్తూనే ఉంది. అసలు వెరీ నైస్ అన్న, గుడ్ క్వాలిటీ, గుడ్ క్వాలిటీ అండి అసలు.
ఇదిగో అసలు ఇంగ్లీష్ కలర్స్ అమ్మ, మల్టీ కలర్స్ అమ్మ.
అవునన్న, English colours and colour chart చాలా బాగుంది, డిజైన్స్ చాలా బాగున్నాయి, క్వాలిటీ హెవీ ఉంది. అసలు రియల్లీ రియల్లీ నైస్ అండి. అస్సలు అంటే అసలు మిస్ చేసుకోవద్దండి. ఛాన్స్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. రియల్లీ నైస్ అనమాట.
ఐటమ్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇంకొక కలర్ అంటే ఇందులో ఏ తీసినా ఇంకా తీయాలని ఉంటుంది.
ఓకేనా?
ప్రతి చీర ఓపెన్ చేస్తే ఒక కదా.
అన్నీ ఇంకా ఓపెన్ చేద్దాం అనిపిస్తూనే ఉంటుందన్నమాట.
మల్టీ కలర్ శారీ కూడా సూపర్ ఐటమ్. డిజిటల్ బ్లౌజ్ వస్తుంది.
వీడియోని మాత్రం మీరు కనుక క్లియర్గా చూస్తే ఫస్ట్ నుంచి మనం ఎవ్రీ డిజైన్ చాలా క్లారిటీగా అయితే మనమైతే చూపించాము. అసలు ఫ్యాబ్రికే మనకి కొత్త ఫ్యాబ్రిక్ అండి. అసలు ఫస్ట్ మార్కెట్లో ఈ ఫ్యాబ్రికే మనకి కొత్త ఫ్యాబ్రిక్ అనమాట. చూస్తున్నారు కదా ఎంత అంటే ఎంత చక్కగా కనిపిస్తుందో చూడండి. అలానే మనకి బార్డర్ కానీ డిజైన్ కానీ వెరీ వెరీ నైస్ అండి, వెరీ వెరీ నైస్. 1099 రూపీస్కి మీకు 2 సారీస్ అయితే మనం ఇస్తున్నాము. ఎంత రీజనబుల్ ప్రైస్ ఒక్కసారి అయితే అర్థం చేసుకోండి. అంటే అప్పుడు మనకి 550
కస్టమర్స్ మాత్రం ఖచ్చితంగా మళ్ళీ నేను చెప్తున్నా, మళ్ళీ ఖచ్చితంగా మీరు ఐటమ్ పెట్టుకున్నా 2 శారీస్ పెట్టుకున్నా 4 శారీస్ పెట్టుకున్నా చాయిస్ is మీది, మీ ఇష్టం. వచ్చిన తర్వాత అన్న ఐటమ్ బాగుంది మళ్ళీ కావాలని మాత్రం మీరు అడగొద్దు, దయచేసి అర్థం చేసుకో. ఎందుకంటే అండి ఓన్లీ లిమిటెడ్ స్టాక్ నేను ఇచ్చేది కూడా కావాలని నేను ఆఫర్లో ఇస్తున్న ఐటమ్స్ మాత్రం ఇది మాత్రం.
లిమిటెడ్ ఉంది.
ఓకే చూసారు కదా, దీని బ్లౌజ్ కూడా చూసేద్దామా. ఐటమ్ మాత్రం బ్లౌజ్ కింద బార్డర్ కూడా, ఇక హ్యాండ్స్ కూడా మీకు జరీ బార్డర్ వస్తుంది ఖచ్చితంగా, ప్లెయిన్ రాదు, హ్యాండ్స్ కూడా వస్తాయి
ఓకేనా? సో బ్లౌజ్ అనమాట. అవునవును, అంటే మనకి సారీ స్టార్టింగ్ నుంచి మనకి ఎండింగ్ వరకు మొత్తం జరీ బార్డర్ అయితే వచ్చిందనమాట. అంతా కూడా క్వైట్ కాంట్రాస్ట్ బార్డర్ అయితే ఇచ్చేసారు సారీకి అనేది. రియల్లీ నైస్. 1099 రూపీస్కి శ్రావణ మాసం సారీస్ మీకు ఆషాఢ మాసంలోని 2 సారీస్ అయితే ఇస్తాం. 1+1 ఆఫర్ అనమాట. తీసుకున్న ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఏదైనా డబల్ అంటే హ్యాపీయే కదండి. మిస్ ఛాన్స్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి.
తప్పకుండా. ఓకే.